ఓం నమో నారాయణాయ. సాక్షాత్తు శ్రీనివాసుని చేత తాత అని పిలిపించుకున్న వ్యక్తి మరెవరో కాదండి. ఆ తాత వలననే ఈరోజు మనం ఆకాశగంగ, అలిపిరి మార్గంలో శ్రీవారి పాదాలను దర్శించగలుగుతున్నాం. ఆ తాత పేరే తిరుమల నంబి. దక్షిణ మాడవీధిలో ఉత్తరముఖంగా ఉన్న దేవాలయమే ఈ తిరుమల నంబి దేవాలయం. ఈ తిరుమల నంబినే శ్రీశైల పూర్ణులు అని కూడా పిలుస్తారు. పదవ శతాబ్దంలో తిరుమల నంబి గురువుగారైన యమునాచార్యులు శ్రీరంగంలో ఉండేవారు. తన గురువుగారి ఉపదేశం ప్రకారం తిరుమల నంబి తిరుమలకి వచ్చి స్వామివారికి ప్రతిరోజు కైంకర్యాలు నిర్వహిస్తూ ఉండేవారు. ప్రతిరోజు తిరుమల నంబి పాప వినాశనం వెళ్ళి స్వామివారి కోసం నీళ్లు తీసుకుని వచ్చి పూజ చేస్తూ ఉండేవారు. భక్తవత్సలుడైన స్వామివారు ఒకరోజు తిరుమల నంబి నీళ్లు తీసుకుని వస్తుండగా బోయవాని రూపంలో తిరుమల నంబి దగ్గరకు వెళ్ళి, తాత దాహంగా ఉంది, నీళ్లు ఇవ్వమని అడుగుతాడు. ఈ నీళ్లు స్వామివారి అభిషేకానికని, ఒకవేళ నీళ్లు ఇచ్చినా మరలా తెచ్చుకోవటానికి సమయం కూడా లేదని చెబుతాడు తిరుమల నంబి. స్వామివారు వెనక నుండి తన బాణంతో ఆ మట్టి కుండకి రంధ్రం చేసి నీళ్లని తాగుతాడు. బరువు తగ్గుతున్న కుండని గమనించి తిరుమల నంబి కుండలో నీళ్లు లేవని తెలుసుకుని బోరున విలపిస్తాడు. అప్పుడు స్వామివారు, తాత బాధపడకు అని తన బాణంతో ఆకాశం నుండి నీళ్లను రప్పిస్తాడు. అదే ఆకాశగంగ. తాత, ఇక నుండి పాప వినాశనం వెళ్ళి నీళ్లు తీసుకురావాల్సిన అవసరం లేదు, ఈ జలంతోనే స్వామివారికి అభిషేకం చేయి అని మాయమవుతాడు బాలుడు. తన కుండలో నీరు తాగింది స్వయంగా వెంకటేశ్వర స్వామి అని తెలుసుకున్న తిరుమల నంబి తరువాత రోజు నుంచి ఆకాశగంగ నుంచి నీళ్లు తీసుకుని వెళ్ళటం ప్రారంభించాడు. ఈ విధంగా మనకి ఆకాశగంగని స్వామివారు ప్రసాదించారు. తిరుమలలో ఈ తిరుమల నంబిని మనం ఎందుకు దర్శించాలి అని అనుకుంటున్నారా? స్వామివారు ఊరేగింపుగా వచ్చేటప్పుడు మొట్టమొదటి నీరాజనం ఇచ్చేది ఈ టెంపుల్లోనే. చూడండి, ఈ తిరుమల నంబి సన్నిధి. ఇక్కడే స్వామివారికి నీరాజనం ఇవ్వటం జరుగుతుంది. ఇక రెండవ విషయం, అలిపిరి వద్ద స్వామివారి పాదాలు ఎలా వచ్చాయి అంటే, తిరుమల నంబి ప్రతిరోజు ఉదయాన్నే స్వామివారి కైంకర్యాలు పూర్తి చేసుకున్న తరువాత స్వామివారి పాదాలను దర్శించుకొని తిరుమల నంబికి మేనల్లుడైనటువంటి రామానుజాచార్యులకి రామాయణ రహస్యాలను బోధించడానికి కొండ దిగి అలిపిరి వద్దకు వెళ్ళేవాడు. అలా సాయంత్రం వరకు తన మేనల్లుడికి రామాయణ రహస్యాలు బోధించి తిరిగి కొండెక్కి స్వామివారి పాదాలు దర్శించుకునేవాడు. ప్రతిరోజు రెండుసార్లు మాత్రమే ఈ విధంగా స్వామివారి పాదాలను దర్శించుకోవటం వలన తిరుమల నంబి బాధపడుతూ ఉండేవాడు. తిరుమల నంబి బాధను గమనించిన స్వామివారు, తాత, ఇక నుంచి నీ కోసం అలిపిరి వద్ద నా పాదాలను ఉంచుతాను, అనునిత్యం దర్శించుకుంటూ ఉండు అని చెప్పి స్వామివారి పాదాలను తాతగారి కోసం అక్కడ ఉంచుతాడు శ్రీనివాసులు. ఆ విధంగా తిరుమల నంబి వెంకటేశ్వర స్వామికి తాతగా అయ్యాడు. ఓం నమో నారాయణాయ. వీడియో గనక నచ్చినట్లయితే please like and share, comment below.